Welcome to my channel. ఇంతకుముందు వీడియోలో పార్ట్ 1లో పోటీ పరీక్షలో ఏ విధమైనటువంటి ప్రశ్నలు రావడం జరుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే దానికి రిలేటెడ్గా ఇంకొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇవి కూడా పోటీ పరీక్షలో ఏ రకమైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయో ఒకసారి చూద్దాం. మోడల్ పేపర్ లాగుంది, బిట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. భారతీయుల్లో విద్యా వ్యాప్తికి 1,00,000 రూపాయలు కేటాయించిన చట్టం ఏది? 1773, 1793, 1813, 1833. 1813లో భారతీయుల్లో విద్యా వ్యాప్తికి 1,00,000 రూపాయలు కేటాయించడం కోసం ఒక చట్టం చేయడం జరిగింది. జాతీయ కాంగ్రెస్ స్థాపన సమయానికి భారత వైస్రాయ్ ఎవరు? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. Ripon, Lytton, Hardinge, Dufferin. భారతీయ కాంగ్రెస్ స్థాపన సమయానికి భారత వైస్రాయ్ ఎవరు? డఫ్రిన్ గారు భారత వైస్రాయ్గా ఉండడం జరిగింది. సైన్య సహకార సంధిని అంగీకరించిన మొదటి స్వదేశీ పాలకుడు ఎవరు? హైదరాబాద్ నిజాం, మొఘల్ చక్రవర్తి, అయోధ్య నవాబు, పీష్వా. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. హైదరాబాద్ నిజాం సైన్య సహకార సంధిని అంగీకరించినటువంటి మొదటి స్వదేశీ పాలకుడు. బ్రిటిష్ ఇండియాకు ఆఖరి వైస్రాయ్, స్వాతంత్ర ఇండియాకు మొదటి గవర్నర్ జనరల్. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది కూడా. Lord Willingdon, Lord Linlithgow, Lord Mountbatten, Lord Wavell. Lord Mountbatten గారు బ్రిటిష్ ఇండియాకు ఆఖరి వైస్రాయ్, అదేవిధంగా స్వాతంత్ర ఇండియాకు మొదటి గవర్నర్గా కూడా ఈయననే ఉండడం జరిగింది. ఎవరి కాలంలో సైమన్ కమిషన్ ఇండియాకు వచ్చింది? చాలాసార్లు రిపీటెడ్ ప్రశ్న ఇది. ఎవరి కాలంలో సైమన్ కమిషన్ ఇండియాకు వచ్చింది? Lord Irwin, Lord Reading, Lord Willingdon, Lord Wavell. Lord Irwin కాలంలో సైమన్ కమిషన్ ఇండియాకు వచ్చింది. ఎవరి కాలంలో కలకత్తా, బాంబే, మద్రాసులో 1865లో హైకోర్టును స్థాపించారు? Lord Lawrence, Lord Canning, Lord Mayo, Lord Ripon. Lord Lawrence గారి కాలంలో కలకత్తా, బాంబే, మద్రాసులో 1865లో హైకోర్టును స్థాపించడం జరిగింది. ఏ గవర్నర్ పదవీ కాలంలో విద్య కోసం హంటర్ కమిషన్ను ఏర్పాటు చేశారు? చూసారా ఎంత ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. Bentinck, Curzon, Ripon, Hardinge. Ripon వారి పదవీ కాలంలో విద్య కోసం హంటర్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది.
స్వాతంత్రం ఇండియాకు తొలి ఆఖరి ఒకే ఒక Indian governor general? C Rajagopalachari, S Radhakrishnan, Nehru, JB Kripalani. C Rajagopalachari గారు స్వాతంత్ర ఇండియాకు తొలి, అదేవిధంగా ఆఖరి ఒకే ఒక ఇండియన్ గవర్నర్. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, రిపీటెడ్గా వచ్చినటువంటి ప్రశ్న. 1872లో హత్య గావించబడిన వైస్రాయ్ ఎవరు? Lord Lawrence, Lord Lytton, Lord Northbrook, Lord Mayo. Lord Mayo గారు హత్య గావించబడినటువంటి వైస్రాయ్. ఎవరి కాలంలో స్వరాజ్ పార్టీ ప్రారంభమైంది? Lord Irwin, Lord Reading, Lord Chelmsford, Lord Wavell. Lord Reading కాలంలో భారతదేశ చరిత్రలో 1871లో ఎవరి కాలంలో మొదటిసారిగా జనాభా లెక్కలు జరిగాయి? ఎంతో ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. భారతదేశ చరిత్రలో 1871లో ఎవరి కాలంలో మొదటిసారి జనాభా లెక్కలు జరిగాయి? Lord Elgin, Lord Lawrence, Lord Mayo, Lord Ripon. Lord Mayo కాలంలో మొదటిసారిగా జనాభా లెక్కలు జరిగాయి. భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడినప్పుడు ఇండియా వైస్రాయ్ ఎవరు? Lord Dufferin, Lord Curzon, Lord Lansdowne, Lord Ripon. Lord Dufferin గారు భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడినప్పుడు వైస్రాయ్గా ఇండియాకున్నారు. రెండో ప్రపంచ యుద్ధం ఆరంభం నాటికి దేశంలో వైస్రాయ్ ఎవరు? Second world war. Lord Linlithgow, Lord Irwin, Lord Wellington, Lord Mountbatten. Lord Linlithgow గారు రెండో ప్రపంచ యుద్ధం ఆరంభం నాటికి దేశంలో వైస్రాయ్గా ఉండడం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, గుర్తుంచుకోవాలి, నోట్స్ రాసుకోవాలి వీలైతే. ప్రాంతీయ భాష పత్రికల చట్టాన్ని ప్రవేశపెట్టిన viceroy? Lord Ripon, Lord Lytton, Lord Curzon, Lord Minto. Lord Lytton గారు పత్రికల చట్టాన్ని ప్రవేశపెట్టినటువంటి ప్రాంతీయ భాషా పత్రికల చట్టం అని గుర్తుంచుకోవాలి. ఈయన ఒక వైస్రాయ్. మతతత్వ నియోజకవర్గం పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? Lord Minto, Lord Bentinck, Warren Hastings, Robert Clive. Lord మింటోను మతతత్వ నియోజకవర్గ పితామహుడిగా పిలుస్తారు. ఎవరి కాలంలో క్రిప్స్ మిషన్ ఇండియాకు వచ్చింది? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, రిపీటెడ్గా వచ్చినటువంటి ప్రశ్న. Lord Linlithgow, Lord Mountbatten, Lord Wavell, Lord Wellington. Lord Linlithgow కాలంలో క్రిప్స్ మిషన్ ఇండియాకు వచ్చింది.
వెవెల్ ప్రభువు తర్వాత వైస్రాయ్ ఎవరు? Mountbatten, Linlithgow, Wellington, Irwin. Wellington గారు వెవెల్ ప్రభు తర్వాత వైస్రాయ్. రౌలత్ చట్టాన్ని అమలు చేసిన వైస్రాయ్? ఇంపార్టెంట్ ప్రశ్న. Hardinge, Lord Chelmsford, Reading, Minto. Lord Chelmsford గారు రౌలత్ చట్టాన్ని అమలు చేశారు. ఎవరి కాలంలో భారతీయ పురాతత్వ పర్యవేక్షణ ఏర్పాటైంది? పురాతత్వ పర్యవేక్షణ ఏర్పాటు ఎవరి కాలంలో అయింది అని ప్రశ్న. Lord Irwin, Lord Reading, Lord Curzon, Lord Dufferin. Lord Curzon గారి కాలంలో పురాతత్వ పర్యవేక్షణ ఏర్పాటైంది. ఇండియాలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేయడానికి కారకుడు ఎవరు? Watson, Robert Clive, Dupleix, Warren Hastings. Robert Clive గారు పునాది వేయడానికి కారకుడు. ఇండియాలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేయడానికి రాబర్ట్ క్లైవ్ కారకుడు. సివిల్ సర్వీసెస్ను ప్రవేశపెట్టింది ఎవరు? Warren Hastings, Lord Cornwallis, John Shore, Lord Wellesley. Lord Cornwallis గారు సివిల్ సర్వీస్ను ప్రవేశపెట్టడం జరిగింది. స్వరాజ్ పార్టీ ఏర్పడినప్పుడు వైస్రాయ్ ఎవరు? ఎవరు? లార్డ్ రీడింగ్ గారు స్వరాజ్ పార్టీ ఏర్పడినప్పుడు వైస్రాయ్గా ఉన్నారు. దేశంలో మొదటి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ను స్థాపించినది ఎవరు? Dalhousie, Ripon Prabhu, Curzon, Lytton. Dalhousie గారు పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ను స్థాపించినది. సిపాయిల తిరుగుబాటు ఎవరి కాలంలో ప్రారంభమైంది? ఎన్నోసార్లు వచ్చింది ప్రశ్న. Lord Canning, Lord Mayo, Lord Ripon, Lord Irwin. Lord Canning గారి కాలంలో సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైంది. ఇండియాలో మొదటి మూడో విశ్వవిద్యాలయ స్థాపన జరిగినప్పుడు వైస్రాయ్ ఎవరు? కానింగ్, మేయో, కర్జన్, రీడింగ్. ఎవరు? కానింగ్ గారే వైస్రాయ్గా ఉన్నారు. ఎప్పుడు? మొదటి మూడు విశ్వవిద్యాలయ స్థాపన జరిగినప్పుడు. మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? Lord Canning, Walther, Warren Hastings, Lord Mayo. Warren Hastings గారు మొదటి బెంగాల్ గవర్నర్గా ఉన్నారు. ఇండియాలో మొదటి టెలిగ్రాఫ్ లైన్ కలకత్తా నుంచి ఎక్కడి వరకు వేశారు? పాట్నా, ఆగ్రా, లక్నో, ఢిల్లీ. ఆగ్రా వరకు మొదటి టెలిగ్రాఫ్ లైన్ కలకత్తా నుంచి వేయడం జరిగింది, ఆగ్రా వరకు.
ఇండియాలో మొదటిసారి పోస్టల్ సేవలు ప్రారంభమైన సంవత్సరం. ఇండియాలో మొదటిసారి పోస్టల్ సేవలు ప్రారంభమైన సంవత్సరం 1835, 1836, 1837, 38. 37లో మొదటిసారి పోస్టల్ సేవలు ప్రారంభమవడం జరిగింది. ఇవండి పోటీ పరీక్షలో ఏ పరీక్ష అయినప్పటికీ ఇలాంటి ప్రశ్నలు రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఒక నోట్స్ రూపంలో రాసుకొని నేను చెప్పింది అర్థం కాకపోయినప్పటికీ మీరు చూడడం ద్వారా మీకు అవగాహన వస్తుంది, ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయని అర్థం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.